పదకొండు వందల ఇరవై సంవత్సరంలో ఈ ఆలయాన్ని కాకతీయ మహారాజులు ఈ ప్రతాపరుద్రుని కాలంలో ప్రతాపరుద్రుని యొక్క ఆస్థాన ఆరాధ్యంలో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో మరి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం ఇది. మరి ఈ ప్రాంత ఈ ఆలయాన్ని సందర్శించడానికి, ఈ హనుమాన్ మరి ఆంజనేయుని దర్శించడానికి రాష్ట్ర నలుమూలనే కాకుండా మరి పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ ప్రాంతాల నుంచి అత్యధికంగా భక్తులు మరి ఈ ఆలయాన్ని సందర్శించి తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మరి ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అనేక సందర్భాలలో దాదాపు మరి కొన్ని లక్షల మంది అని హనుమాన్ జయంతి సందర్భంగా మరి ఏడాదికి రెండు సార్లు మరి ఈ యొక్క హనుమాన్ మాలా కార్యక్రమాన్ని నిర్వహణ జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో దాదాపు హనుమాన్ జయంతి సందర్భంగా మరి ఏప్రిల్ కార్తీక మాసం సందర్భంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి భక్తులే కాకుండా పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులు కూడా దాదాపు సుమారు రెండు లక్షల మంది ఈ యొక్క మాలాధారణ కార్యక్రమం వితరణ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయానికి మరి ఉన్నటువంటి ప్రత్యేకత, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి భక్తుల యొక్క విశ్వాసము, నమ్మకము మరి కొంగు బంగారంగా పిలుచుకుంటా ఉన్నటువంటి ఈ ఆంజనేయ స్వామి Maddimadugu ఆలయాన్ని మరి ఇక్కడ కొన్ని సందర్భాలలో మరి సాంకేతికమైనటువంటి లోపాలు కనిపిస్తా ఉన్నాయి. ఈ సాంకేతిక లోపాలు ఏంటంటే ప్రధానంగా ఇక్కడ ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు మరి ఎలాంటి సిగ్నల్స్ లేకపోవడం లేకపోవడం వల్ల ఈ ఆధునిక కాలంలో కూడా సిగ్నల్స్ లేనటువంటి పరిస్థితి, ఈ ఫోన్ కాల్స్ లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అనేక ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఇక్కడ వాటిని త్వరితగతిన వారిని ప్రమాద ఉన్నటువంటి వారిని కానీ ఇతర సందర్భంలో కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కూడా మరి ఆ సురక్షితమైనటువంటి ప్రాంతాన్ని తరలించడానికి అనేకమైన సాంకేతిక సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఉన్నారు, వారి ద్వారా తెలుసుకుందాం.
ఇక్కడ నల్లమల్ల కొంగు బంగారం కొలువైనటువంటి మా హనుమాన్ దైవం. ఇక్కడ కొన్ని సౌకర్యాలు, వసతులు, సమస్యలు ఉన్నమాట వాస్తవమే. అవేమంటే ఇక్కడ ప్రధానంగా ఉంది. అదే రకంగా సిగ్నల్ వ్యవస్థ, ఫోన్, మొబైల్ ఫోన్ సిగ్నల్స్ లేకపోవడం ఇక్కడ భక్తులకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ అటవీ శాఖ వాళ్ళ ఇబ్బంది, ఇట్లా ఈ దేవస్థాన అభివృద్ధికి అటవీ శాఖ కొంత ఇబ్బంది కలిగిస్తున్నది. కాబట్టి ఇది ప్రభుత్వం దీనిపైన దృష్టి సారిస్తుంది. సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ముందుకెళ్ళాలని మేము ఇక్కడ కోరుకోవడం జరుగుతుంది.
చుట్టుపక్కల సిగ్నల్ రాకపోవడం సమస్య ఒకటి. ఈ సమస్యలు అయితే వాస్తవంగా ఉన్నవి. ఇట్లాంటివి కొద్దిగా దృష్టికి తీసుకొచ్చి సమస్యను పరిష్కరించే విధంగా.